హలో అందరికీ welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో స్పాంజ్ కేక్ అయితే చేసి చూపించబోతున్నానండి. ఇది eggless sponge cake అండి. అప్పుడప్పుడు పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కేక్ చేసుకోవడానికైతే ఒక మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకోవాలి. అందులోనికి ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగైతే వేసుకోవాలండి. పెరుగైతే పుల్లగా లేకుండా ఉండే పెండి పెరుగునే వేసుకోవాలండి. ఈ విధంగా పెరుగు షుగర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు మైదా, పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని అయితే వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ డ్రాప్స్ వరకు వెనిలా ఎసెన్స్ వేసానండి. వెనిలా ఎసెన్స్ బదులు మనం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక నాలుగు ఐదు స్పూన్లు అయితే పాలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా పాలు వేసుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మనమైతే కేక్ మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నామంటే ఒకే డైరెక్షన్లో మనకు కేక్ అయితే బాగా బేక్ అవుతుంది. ఇప్పుడైతే మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్ కానీ లేదంటే ఈ విధంగా ఒక కేక్ మౌల్ కానీ తీసుకోవాలి. ఇందులోనికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని పొడిపిండి అయితే వేసుకొని అయితే మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా అన్నామంటే మొత్తం అయితే పిండి అయితే అంటుకుంటుందండి. ఇప్పుడైతే కేక్ కేక్ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా ట్యాప్ చేసామంటే ఎయిర్ బబుల్స్ లేకుండా పోతాయండి. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే హీట్ అవ్వాలండి. పది నిమిషాల తర్వాత మనం అయితే కేక్ టిన్నునైతే పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో twenty five to thirty minutes bake చేసుకున్నామంటే కేక్ అయితే బేక్ అయిపోతుందండి. ఇప్పుడైతే ఒకసారి చెక్ చేద్దాం ఎలా బేక్ అయిందో. ఇలా స్పూన్తో కానీ టూత్పిక్తో చూసామంటే తడి ఏమీ లేకుండా ఉన్నదంటే సరిపోతుందండి. చూసారా, కేక్ అయితే బాగా బేక్ అయిపోయింది. ఇప్పుడైతే పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్పూన్తో సైడ్స్ ఎడ్జెస్ని అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే ఒకసారి అయితే చూసుకొని ఒక ప్లేట్ తీసుకొని మనమైతే ఇలా ట్యాప్ చేసామంటే కేక్ అయితే ఈజీగా అయితే ఊడిపోయింది చూడండి. ఏ మాత్రం అయితే అడుగంటలేదు. మనం అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. అంతేనండి. Thanks for watching.